చలో చాలా రోజులు అయింది కదా ఇట్లా వీడియో ముందుకు రావడానికి కారణం ఏంటంటే, నిన్న మహేష్ బాబుది కొత్త సినిమా లాంచ్ అయ్యేది, అది టైటిల్ వచ్చింది కదా వారణాసి అని. అసలు రాజమౌళి సార్కి ఎంత చెప్పినా అసలు తక్కువనే, ఆయన గురించి ఎంత మాట్లాడినా చాలా తక్కువనే. నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే, ఈరోజు ప్రతిసారి ఆయన స్క్రీన్ ముంగడికి వచ్చినప్పుడల్లా ఒక కొత్తదనం తీసుకుని వస్తాడు అబ్బా. అసలు ఎట్లా అంటే నాకు ఇప్పుడు ఆ సార్ గురించి మాట్లాడుతుంటేనే నాకు ఇప్పుడు త్రిబుల్ ఆర్ చూడండి, ఆ లాయన్స్ రావడం, టైగర్స్ రావడం, అసలు చెప్తున్నా కదా లిటరలీ అసలు చాలా బాగా అనిపిస్తుంది అసలు. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ప్రభాస్ గురించి చెప్పాలంటే, మన ప్రభాస్ గురించి బాహుబలి ఇక అదైతే మర్చిపోలేము. ఆ సినిమాకి నేనైతే పెద్ద అభిమానిని అనుకోండి, ఏమని అనుకోండి, కానీ నేను అసలు ఆ సార్ గురించి ఇట్లా మాట్లాడుతుంటే నాకు ఒక ఆనందం మస్తు అనిపిస్తుంది అబ్బా. నేను అయితే ఎప్పుడైతే ప్రభాస్ సినిమా బాహుబలి చూసినానో ఆ రోజు నుంచి చాలా మందికి ఒక డౌట్, అరే బాహుబలి సినిమా పోయిండు, బాహుబలి అని పెట్టుకుండు, వీడు ప్రభాస్ ఫ్యానా, ప్రభాస్ ఫ్యానా అది ఇది అనుకుంటుండే. నేను ఇప్పటికీ ఎప్పటికీ ఎస్ఎస్ రాజమౌళి ఫ్యాన్ని. ఎందుకంటే ఆ సార్ తెలివితేటలు ఎట్లుండే అంటే టోటలీ డిఫరెంట్ ఉంటుంది అసలు. మన ఏం చెప్పాలంటే ఇండియాని మొత్తం తిప్పుతుండబ్బా, ఒక మస్తు అనిపిస్తుంది. ఎంత చెప్పినా తక్కువనే. ఇంకోటి నేను మన తప్పు కూడా మాట్లాడొచ్చు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడతాను, నాకు ఎన్నో మాట్లాడాలని ఉంది రాజమౌళి సార్ గురించి, కానీ నేను ఏం చెప్పాలో కూడా నాకు అర్థమవుతలేదు. ఇట్లా వీడియో ముందుకు రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, నిన్న చూసినారు కదా మహేష్ బాబు ఎంట్రీ అయితే కిరాక్, అసలు ఆ ఆలోచన మెంటల్ ఉంది అసలు చెప్తున్నా కదా మెంటల్ ఉంది అసలు. వస్తుంటే మహేష్ బాబు నేను నా స్పీచ్ విని ఉండొచ్చు, అసలు నేను నార్మల్గా నడిచొస్తా సార్ అంటే కూడా వినలేదు, నన్ను ఇలానే రమ్మన్నాడు అని చెప్పి మహేష్ బాబు అంటుంటాడు. తర్వాత నాకు గుండెలు పెట్టుకోలేను సంథింగ్. అరే రాజమౌళి సార్ చేతిలో పడ్డ ప్రతి ఒక్క హీరో ఈ స్థాయిలో ఉంటాడు అబ్బా, ఈ స్థాయిలో ఒక్కసారైనా రాజమౌళి సార్ని కలవాలా, ఒక ఫోటో దిగాల, ఇంట్లో పెద్ద ఫ్రేమ్ చేయించుకొని పెట్టుకోవాలన్న ఖాయిష్ ఉంటుంది మనకైతే, అంత ఇష్టం అబ్బా. నేను saibahubali పేరు పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, అప్పుడు ఎప్పుడో saibahubali పేరు పెట్టుకున్నా, ఒక 11 years something ఏమో అవుతుంది అనుకుంటా. అప్పుడు సినిమాకు వచ్చినాక ఫస్ట్ చూసి వచ్చిన, అసలు మస్తు అనిపించింది నాకైతే ఆ టైంలల్లో. ఇప్పుడు కూడా నేను మన సోది పెడుతున్నా, అట్లా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే వీడియో చూడరు, లేకుంటే స్కిప్ చేసేసండి. కాకపోతే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, ఇలా పేర్లు ఎందుకు పెట్టుకున్నా, నేను ఎవరు ఫ్యాన్ అని చెప్పి క్లారిటీగా చెప్పడానికి వీడియో చేస్తున్నాను అనమాట. నిన్న మహేష్ బాబు సినిమా చూస్తే మటుకు ఇక సినిమా గురించి చెప్పాలంటే పెద్ద మాట లేదు. ఇక అది 101% హిట్ అని కాదు, 1000కి 2000 10,000% హిట్ ఆ సినిమా. నేను చెప్పుడు ఏం లేదు. నిన్నే అక్కడ జనాలు కానీ అక్కడ పబ్లిక్ కానీ చూస్తే మెంటల్ ఎక్కిపోయింది. అరే రామోజీ ఫిలిం సిటీ నిన్న మొత్తం ఇట్లా షేక్ ఆడింది అనుకోరి, ఏం చెప్పాలా అసలు. చెప్తున్నా కదా, రాజమౌళి సార్ అంటేనే ఒక వేరే అబ్బా. ఆయన ఇక్కడ ఉండేటోడు కాదు అసలు, లెజెండ్ అసలు కిరాక్ అసలు. ఆయన ఎంతున్నా ఆయన ఎంత సింపుల్ ఉంటాడు కదా, చాలా సింపుల్ ఉంటాడు. ఇవన్నీ నేను నా ఓన్గా మాట్లాడిన మాటలు, ఏం స్క్రిప్టెడ్ కాదు ఏం కాదు. జస్ట్ ఇట్లా కూర్చొని కూర్చొని వీడియోలు చూస్తుంటే నాకు అర్థమైంది, సార్ గురించి నేను ఒక్కసారి మాట్లాడాలి, నా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవాలి. నేను ఎప్పుడైనా సరే సార్ని కలిసినప్పుడు ఈ వీడియో చూపిద్దాం అన్న కాన్సెప్ట్లోనే ఉన్నాం అనమాట. మొన్న నేను RRR సినిమాకి నేను అసలు ఎన్టీఆర్ ఫ్యాన్ కాదు, రామ్ చరణ్ ఫ్యాన్ కూడా కాదు. RRR cinema చూసినాక అనిపించింది, అరే వీళ్ళిద్దరు ఫ్యాన్ కూడా అయిపోయింది. అరే ఏంది రావే నువ్వు అట్లా కాదురా, నువ్వు చూసే వాళ్ళకి ఫ్యాన్ ఉండొద్దు, వాళ్ళని సృష్టించే వాళ్ళకి ఫ్యాన్ ఉండాలనుకుని ఎస్ఎస్ రాజమౌళికి నేను ఫ్యాన్ అని చెప్పి, డైరెక్ట్ ఫ్యాన్ అని చెప్పేసి నా ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో కూడా అప్పట్లోనే RRR cinema చూసిన రోజు నేను ఎస్ఎస్ రాజమౌళికి ఫ్యాన్ అని చెప్పి చిన్న పోస్ట్ చేసిన అనమాట ఆ రోజు. అది అప్పటికట్లనే ఉంది, ఇప్పటికట్లనే ఉంది. ఇలా వీడియో ముంగడ కూడా నా వాయిస్తో నేను చెప్పడం కూడా, నేను సార్ మీకు నేను ఎప్పటి నుంచో మీకు పెద్ద అభిమానిని సార్ అని చెప్పుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇది నా యూట్యూబ్ ఛానల్ వేసా. మీకు వీలైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లేదా షేర్ చేయండి, లేదా ఏదైనా చేయండి. చూసిన వాళ్ళు చూడండి, లేదా లేదు. జస్ట్ ఇది ఎందుకు చేస్తున్నా అంటే ఈ వీడియో నేను ఎప్పటికైనా వాళ్ళని కలిసినప్పుడు ఈ వీడియో చూపిద్దామని చెప్పి ఇది చేస్తున్నాం మనం. అంతే మించి వీడియో చేయడానికి ఏం లేదు. అది కూడా నేను ఇప్పుడు ఏమేం వీడియోలు చేస్తలే కదా, చలో ఇట్లా ఒక పెద్ద వీడియోని చేసి వద్దామని చెప్పి ఇట్లా ముంగల్కి వచ్చి మాట్లాడుతున్నాను అనమాట. కానీ ఒక్కసారి టీజర్ అయినా అవన్నిటి గురించి చాలా వెయిట్ చేస్తున్నా అబ్బా. కానీ నిన్నటికి జస్ట్ ఆ వారణాసి ఎంట్రీ, అసలు మహేష్ బాబు అవతారాలు చూస్తుంటేనే మెంటల్ మెంటల్ మైండ్ బ్లోయింగ్ ఉంది. ఇక మహేష్ బాబు అంటే మనం ఇక అమ్మ ఆయన పెద్ద అది ప్రభాస్ని మించిపోతాడేమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఆ ఎంట్రీ ఏంది అబ్బా, రాయల్ ఎంట్రీ. ఇంతవరకు ఏ డైరెక్టర్ చేయలేని ఎంట్రీ ఇచ్చిండు అనమాట. అసలు ఆ నంది మీద రావడం ఏంటిది, మళ్ళీ రాముడు అంటున్నారు, కృష్ణుడు అంటున్నారు, శివుడు అంటున్నారు. అసలు ఈ సినిమా ఎట్టెళ్తుంది ఆ సినిమా. అరే రాజమౌళి సార్ అంటే అసలు చాలా నాకు చెప్పాలంటే ఎట్లా అవుతుందంటే ఇట్లా చాలా గ్రేట్ ఉన్నా, మస్తు అనిపించింది అబ్బా. నేను పొద్దున్న నుంచి ఒక 100-200 రీల్స్ చూసినా అనమాట ఫోన్లల్లో. అసలు చూస్తున్నా కొద్దీ సినిమా ఎప్పుడు వస్తుందబ్బా, సినిమా ఎప్పుడు వస్తుందబ్బా అని చూసిన. అసలు నాకు చాలా వెయిట్ చేస్తున్నా. ఇంకేమంటున్నా అంటే కొద్దిగా ఇప్పుడు చూసేటోళ్ళైనా లైక్ కొట్టండి, 10 మంది చూస్తున్నా అని వీడియోకి కొద్దిగా లైక్ కొట్టండి, ఒక కామెంట్ చేయండి, బాగుందో లేదో, నచ్చిందో నచ్చలేదో ఏదో ఒకటి చెప్పండి. ఇంకోటి ఈ వీడియో కూడా ఏం ఎడిటింగ్ చేయను, ఏం చేయను, జస్ట్ డైరెక్ట్ అప్లోడ్ చేసేస్తాను. వీడియో నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ అయితే వేసుకోండి. చూసే వాళ్ళు ఒక 10 మంది 20 మంది ఉంటారు, నాకు చాలు. 20 మంది చూసినా నాకు వీడియో చూసారు కాబట్టి ఒక లైక్ కొట్టండి. దాని కింద కామెంట్లో పోయి వాయిస్ బాగుందా, డ్రెస్సింగ్ బాగుందా, సంథింగ్ లైక్ ఏమంటారు దిల్ అయినా ఒక కామెడీ అయినా, అరే బాగలేదురా బాయ్ అని చెప్పుర్రి. ఏదైనా ఒకటి నాకు అందులో చెప్తే నాకు నెక్స్ట్ ఇంకా ఏమైనా మన తరపున ఇంకేమైనా చేయొచ్చా అని చెప్పి నేను ఇంకా కొన్ని వీడియోలు చేస్తాను అనమాట. ఇంకోటి నేను ఏం చెప్తా అంటే చూడండి, బాహుబలి ఫస్ట్ హిట్ కొట్టేసింది మన మొత్తం హైదరాబాద్ సిటీ, ఇండియా మొత్తం. తర్వాత ఇప్పుడు ఎస్ఎస్ రాజమౌళి RRR కొంచెం కొట్టింది అనుకున్నాను, అంతే పుష్ప కొట్టేసింది. పుష్ప, బాహుబలి, RRR ఈ మూడు ఇంకేమైనా ఉండొచ్చు నాకు, మేబీ నాకు అంత తెలియదు. ఇప్పుడు మటుకు ఇన్ని సినిమాలు తీసిన రాజమౌళికి మహేష్ బాబు తీసిన సినిమా చెప్తున్నా కదా, అన్ని సినిమాలు ఒక్కటి దగ్గర ఉంటే ఈ సినిమా ఒక్కటి ఇక్కడ ఉంటుంది. హై టాప్ బిల్డింగ్లా 10 అంతస్తులు ఉంటే ఇది 1000 అంతస్తులు ఉంటుంది అన్నమాట సినిమా, ఈ మహేష్ బాబు సినిమా. ఎందుకంటే అన్న చాలా అసలు చెప్తున్నా కదా అబ్బా, అసలు నిన్నటికే ఆ స్క్రీన్ ఏంది అసలు, రామోజీ ఫిలిం సిటీలో ఆ స్క్రీన్ ఎంత పెద్ద 10 అంతస్తుల స్క్రీన్ పెట్టి తీయడం చాలా పెద్ద మాట. చలో చాలా ఏదో వాగుతున్నా, నాకే నచ్చలేదు. సరే ఎండేద్దాం. మొత్తానికైతే కాన్సెప్ట్ ఏంది, నేను SS Rajamouli fan, diehard ఫ్యాన్ని. సార్ని ఎప్పుడెప్పుడు కలిసి ఒక సెల్ఫీ దిగాల, నేను మా ఇంట్లో ఫ్రేమ్ చేయించుకోవాలి. ఎందుకంటే ఆ సార్ దిమాక్ అయితే మెంటల్ మెంటల్ ఉంటుంది. దిమాక్ అసలు ఎట్లా ఆలోచిస్తాడేమో అసలు, ఆ దేవుడే అనుకుంటా నేనైతే. అసలు ఆయన కొత్త కొత్త కాన్సెప్ట్లు అసలు చెప్తున్నా కదా. చలో ఇంకా ఎందుకు లేట్ చేస్తున్నా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, మళ్ళీ ఉంటా.